పార్టీ కోసమండి, కులాల కోసం కూడా కాదండి.
లేదమ్మా, అక్కడ ఉంది చూడు, అక్కడ క్లారిటీ ఉంది, వాళ్ళు ఇచ్చారు చూసుకో, మాన్యువల్ ఇచ్చారు.
ఓకే.
మీరు సబ్ సెంటర్లో పనిచేస్తున్నప్పుడు గవర్నమెంట్లో వర్క్ చేస్తున్నట్టే కదా.
కాదండి. కాదండి. మా అమ్మాయికి ఫీవర్ వస్తుందండి. స్కూల్లో ఉంది, హై స్కూల్లోని. ఫీవర్‌గా ఉందండి, ఇంటికి పంపించానని సార్ ఫోన్ చేశారు.
నాకు కథ ఎందుకమ్మా, ఆ కథ అన్నీ వద్దు.
అంటే సబ్ సెంటర్‌కెళ్ళి ఇంజెక్షన్ చేయించుకోమ్మా తీసుకెళ్ళమని.
ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, వద్దొద్దు అవన్నీ కథ వద్దు చెప్పావు.
ఆ!
చెప్పినప్పుడు హిందూ మతాన్ని చెప్పమని చెప్పేసి చెప్పారు వాళ్ళు, లేదు కదా.
అంటే సార్ మేము హిందూ మతం కోసం ప్రచారం చేస్తారని
మీరు ఇచ్చిన పాంప్లెట్ ఒకసారి చదవండి, అంటే మీరు ఏమిస్తున్నారు కూడా మీకు తెలీదా?
Okay sir.
Sir me
Sorry sir. ఇటు సైడ్‌కి ఇంక రాము సార్.
మీరు రావద్దంటలేదమ్మా. అదే ఇలా చూడండి, క్రిస్టియన్స్ వస్తుంటే ఏం చేస్తున్నారు? రోడ్డు మీద పెద్ద అడవుడు చేస్తున్నారు లేదా?
ఓకే. మేము క్రిస్టియన్సేనండి. ఓకే. మేము నార్మల్‌గా డబ్బుల కోసం.
మీరు క్రిస్టియన్స్ అయితే అవన్నీ బొట్లు పెట్టుకోరు, అవన్నీ పక్కన పెట్టి మీరు ఏ దేవుడిని నమ్ముకున్నారు మేము బాధ పెట్టట్లేదు.
అందరూ సమానమే.
మీరు నమ్ముకునేది మీరు నమ్ముకోండి, ఇంకోళ్ళు నమ్ముకోండి. ఇప్పుడు అక్కడికి వచ్చిన కేకలేసాను ఎందుకు? అక్కడ ఉన్న పేరును కొట్టేసి ఇంకొకటి ఏదో పేరు రాయడానికి వచ్చాడు.
ఓకే.
ఇక్కడ కూర్చొని మీరు మాట్లాడుతున్నారు, నేను తప్పు పట్టట్లేదు.
ఎవరండి?
ఎందుకో చూడండి మీ ఎదురుకుండా ఇప్పుడు మీ కళ్ళ ముందు, అది ఇప్పుడు మీ కళ్ళ ముందు జరిగితే నేను కేకలేసాను కూడా కవ్వబోయాడు.
ఎప్పుడండి? ఏమో తెలీదండి. ఏమో తెలీదండి.
అక్కడ రాసుకున్న పేర్లు కొట్టేసి ఏం ఇప్పుడు భగవంతుడు అంటే ఎక్కడికి మోక్షానికి వెళ్దామనే కదా.
ఎందుకంటే అలాగా కొట్టేయడం ఎందుకండి? అందరూ అందరూ ఒకటేనండి, సమానమేనండి. అలా ఎందుకండి?
ఒకటే అన్నప్పుడు కులమతాలకు అతీతంగానే రాశారు అక్కడ.
ఓకే.
అందులో రాసుకున్న ఏంటి? అందులో క్రిస్టియన్స్ ఎవరు కలుపుకుంటారు?
మాకేంటంటే మెయిన్ ఓకే అండి.
నా మాటనండి, కలుపుకున్నప్పుడు ఇక్కడ మీరు క్రిస్టియన్ పేటలో పనిచేస్తున్నారు కదా,
హ్మ్. అవునండి. చేస్తున్నామండి.
వచ్చారు కదా, మరి అది కరెక్టేనా?
ఆ! వచ్చామండి. వచ్చామండి. మీరు కూడా సరేనమ్మా అంటున్నారు కానీ ఏమనలేదు.
అన్నాం కానీ ఎవరు ఏమనలేదు కదా.
ఆ! అంతేనండి.
ఇప్పుడు ఎందుకు అడుగుతున్నానంటే అలాగా మీరు పంచేది ఒక పక్షంగా చేయకండి, నేను అనేది అది.
ఓకే. ఓకే. మీరు అర్థమైందండి.
ఎందుకంటే ఇప్పుడు నా ఫ్రెండ్స్తో మాట్లాడమంటారు, నాకు పూజారి ఫ్రెండ్స్ ఉన్నారు చిన్నప్పటి నుంచి.
హ్మ్. హ్మ్.
అంతేనండి.
మాకు లేని ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చాక మాకు దరిద్రాలను తీసుకొచ్చి పెడుతున్నారు.
అందరూ సమానమేనండి.
ఓకే.
మీకు అర్థమవుతుందా? ఇప్పుడు మళ్ళీ మీరు ఎస్సీ ఏరియాలోకి వస్తున్నారు, మాట్లాడుతున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. మరి ఎస్సీ వాళ్ళు గుళ్ళోకి రానివ్వరు కదా, వాళ్ళు రానివ్వరు.
లేదండి. అంటే సార్ ఏమన్నారంటే అందరూ సమానమేనమ్మా, వాళ్ళని కూడా ఇన్వైట్ చేయండి అనేసి అన్నారండి.
అమ్మ మాటలు వేరు చేతలు వేరు కదా. ఇప్పుడు మీ చేతుల్లో
ఆళ్ళు అలా అన్నారనేసి మేము ఇస్తున్నామండి.
ఉన్న పాంప్లెట్ మీరు తెలుగు కూడా చదవలేరేంటి?
చదువుతామండి.
తెలుగు చదువుతారా? అక్కడ మీరు ఓపెన్ చేయండి, అది పై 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 ఓపెన్ చేయండి, అది ఏముంది?
అదేండి.
కులాలకు అతీతంగా మతాలు చదవమ్మ. అది
ఎక్కడుందండి? కులాలకి, మతాలకి అతీతంగా ఉండాలి.
విశ్వ హిందూ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కుల మతాలకి అతీతంగా ఎన్నో ఆధ్యాత్మిక ధార్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము.
మతం అంటే ఏంటి?
అంటే వాళ్ళు ఏమన్నారంటే మతాలు కట మేమేమి అవేమీ పట్టించుకోము
అలా కదమ్మా,
సర్లే దా.
అన్నట్టుగా మీటింగ్‌లో అయితే చెప్పారండి.
మరి ఈ మతం దగ్గరకు వచ్చి చెప్పకూడదు కదా.
ఓకే. ఇంక చెప్పలేండి ఎక్కడ.
సరే.
ఒకసారి ఆళ్ళకి ఫోను చేసి అడుగుతాను. ఇలా అంటున్నారు. మరి ఏం చేయమంటారు? మీరు పంపించారు కదా ఇక్కడికి. ఒకసారి ఆవిడ ఫోను చేసి
ఇప్పుడు అక్కడ మీరు క్లియర్గా రాసింది ఏంటి? కులానికి, నా మాటేనండి, నా మాట వినండి, కులానికి మతానికి అతీతంగా పనిచేస్తున్నాం అన్నారు.
అంటే మేము ఒక్క 300 కోసం తిరుగుతున్నాం అంతే గాని ఓకే.
అంటే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు వీళ్ళ దగ్గరకు వచ్చి చేయాల్సిన పనే ఉంది.
ఒకసారి ఆళ్ళకి ఫోను.
మీరు పంపించింది హిందూ మతాన్ని గురించే కదా, చేయండి, తప్పే ఉంది.
ఒకటేంటంటే మాకు అందరూ సమానమేనండి. మాకు మెయిన్ మనీ కావాలి. అందుకనేసి మేము వస్తున్నామండి.
అంటే మరి మాకు శత్రుత్వం ఉందా మీ మీద ఏంటి? మరి మేము వచ్చి అక్కడ వాక్యం చెప్తుంటే అడ్డుకుంటున్నారు.
లేదండి. ఏమోనండి పాస్టర్ల చేత మేమైతే ప్రార్థన కూడా చేపించుకుంటామండి
నేను మిమ్మల్ని తప్పు పట్టలేదమ్మా.
మేము ప్రతి ఆదివారం చర్చికి వెళ్తామండి.
మేమైతే. ఆ!
అమ్మ నేను కాదంటలేదురా
మేము చర్చికి వెళ్తాం.
మా ఫ్రెండ్స్ కూడా
మమ్మల్ని క్వశ్చన్
మిమ్మల్ని, ఇప్పుడు
ఉన్నారండి.
చేస్తున్నారు కదా!
కూడా మిమ్మల్ని వెళ్తుండండి. నేను ఎక్కడైనా దుర్భాష కానీ తప్పుడు మాట కానీ మాట్లాడానా?
మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారండి.
మీకు ఆల్ are equal, మాకు ఆల్ are equal, వాళ్ళకి మధ్యలో వాళ్ళకి వస్తుంది అంతే.
అదే ఇలా చేసే వాళ్ళ దగ్గర ఏమవుతుందంటే మనలో ఉన్న ప్రేమలు పోతున్నాయి, ప్రేమలు పోతున్నాయి.
అవునండి.
మేము పుట్టిన కాడి ఇదిగో దుర్గమ్మ కూడా ఇక్కడే ఉంది.
లేదండి, అందరూ
మేము పుట్టిన కాడిచి, ఇదిగో మేము పుట్టిన కాడిచి వందనాలు తల్లి, పుట్టిన కాడిచి చర్చ ఇక్కడే ఉంది. మాకెవరికి లేవు ఇబ్బందులు. ఎందుకు మీరు ఇవన్నీ పంచిపెట్టుకొని మీ భేదాలు పుట్టిస్తున్నారు? కుల మతాలకు అతీతం. మతం అంటే ఏంటి చెప్పండి? మిమ్మల్ని అడ్డుకోవట్లేదు, నేను అడ్డుకోవట్లేదు చేయనట్టున్నాను. కాకపోతే ఎందుకు ఈ చేసే పని యొక్క ఆంతర్యం ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన ఏంటంటే మేము మీటింగ్‌కెళ్ళాము మొన్న. ఏం చెప్పారంటే కులాలు, మతాల గురించి మాకేమి మేమేమి అనట్లేదండి.
మీరు రాసుకొచ్చింది అది కదా.
మేమేమి అనట్లేదు.
మీరు ఒక మాట, మీరు రాసుకొచ్చింది అది.
ఆయన నిరుపేదలకి హెల్ప్ చేశారని
మీరు మీ ఏంటంటారు అది, మీ ముఖాల్లో కూడా బొట్లు పెట్టుకొని అని పెట్టుకొచ్చారు, తప్పులేదు. మీరు చేసుకోవద్దు అంటలేదు కదా, మీరు చేసుకోవద్దు అంటలేదు.
పుట్టినప్పటి నుండి అలవాటండి మాకు మరి.
మీరు ఇప్పుడు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు తెలుసా మీకు? మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు ఇప్పుడు?
ఏంటండి?
మీరు ఎక్కడ కూర్చొని మాట్లాడుతున్నారు తెలుసా? మీరు ఎక్కడ కూర్చొని మాట్లాడుతున్నారు?
కూర్చొని మాట్లాడాము.
కూర్చోక్కర్లేదు, నిలబడి ఎక్కడ మాట్లాడుతున్నారు?
కాపవరం ఏరియాకొచ్చామండి మేము.
ఉండమ్మా, మీరు ఇప్పుడు దాకా తిరిగింది ఎక్కడో తెలుసు? అది చర్చి చుట్టూ, ఇది చర్చ్, ఇది చర్చి చుట్టూ తిరుగుతున్నారు మీరు, ఓకేనా?
తెలుసు. అవునండి. ఆల్ are equal అనుకుని మేము తిరుగుతున్నామండి.
మేము అది అనుకోబట్టి మిమ్మల్ని ప్రేమతో మాట్లాడుతున్నాం, ప్రేమతో మాట్లాడుతున్నాం.
ఆ! మేము అలా అనుకునే తిరిగామండి మేము.
అదే పాస్టర్ గారు వచ్చి అక్కడ వాకింగ్ చెప్తుంటే ఎందుకు కొడుతున్నారు?
ఎందుకు ఎవరు కొట్టారండి?
మరి ఏం తెలియకుండా ఎలా చేస్తున్నారు మీరు?
మా ఏరియాలో కూడా చేస్తున్నారండి.
మాది ఈ ఊరు కూడా కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాది ఈ ఊరు కాదు.
శ్రీరంగపట్నం అండి మాది. శ్రీరంగపట్నం అండి మాది.
మాది ఈ ఊరు కాదు. మాకు తెలియదండి. మమ్మల్ని ఇక్కడికి వెళ్ళి పంచండి అంటే మేము వచ్చామండి.
ఆ! మేము వచ్చామండి.
నువ్వేం చదువుకున్నావమ్మా?
క్వశ్చన్ ఎవరు ఆహా!
ఏం చదువుకున్నావు?
క్వశ్చన్ నేను ఎంసీఏ చదువుతున్నానండి.
నేను వాదించట్లేదు, ఏం చదువుకున్నావు? ఎంసీఏ చదవనట్టు నువ్వు సిగ్గుపడాలి. ఎందుకో చెప్పనా? తెలుగులో ఉన్నదానికి దానికి నువ్వు సమాధానం. ఇప్పుడు నువ్వు పంచుతున్నది ఏదో తెలియకుండా పంచుతున్నాను అంటున్నావు, తెలుగులోనే ఉంది కదా అది, తెలుగులో ఉంది. నేను అనేది మీ మీద నాకు పగలేదు, ఇంకోటి కాదు. రేపు అనే రోజు నేను మీ దగ్గర రావచ్చు, మీరు నా దగ్గర రావచ్చు.
అవసరం లేకుండా ఎవరికి ఉండరు కదండీ!
సబ్జెక్ట్ అది కాదు.
అందరూ వస్తారు.
కానీ ఇవన్నీ సమస్యలు గొడవలు రేజ్ అవటాకే కదా. ఆయన ఒక వర్గంలో పనిచేస్తున్నాడు, ఎవరున్నారో వాళ్ళు చేసుకొని మీరు పని చేసుకోండి, తప్పులేదు. కానీ ఇక్కడికి వచ్చి పంచడంలో అర్థం ఏంటి?
సరే అండి, మానేస్తాను.
ఆలోచించుకోండి ఒకసారి.
ఆ! సరేనండి, మానేస్తాం. చెప్పారు కదండీ.
మానేయమనలేదమ్మా, అది కరెక్ట్ కాదు అంటున్నాను.
అహా! లేదు. ఏవండీ మేమేదో
ఒకవేళ ఇప్పుడు ఇది ఇలా చూడండి, ఇప్పుడు ఇలా చేసుకున్నారు కదా, మేము మిమ్మల్ని సపోర్ట్ చేస్తాం కదా. ఎవరైనా పాస్టర్లు వచ్చారనుకోండి, అలా మీరు ఎవరు అది చేయండి, అది చేయండి.
హ్మ్. మేము సపోర్ట్ చేస్తామండి. ఎవరైనా చేస్తామండి.
ఇప్పుడు అది పాయింట్.
మీరు పాస్టర్లు ఎవరైనా వచ్చినా మేము సపోర్ట్ చేస్తామండి.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళని కూడా మేము అడగకూడదు, మీరు అడగకూడదు,
అందరూ సమానమేనండి. బ్రదర్ అండ్ సిస్టర్‌లా అందరూ కలిపి ఉండాలి గానీ విభేదాలు పెంచుకోకూడదండి.
రైట్?
మెయిన్ మేము అభద్రత ఉన్న గురించి మాకొచ్చి పెంచమనని చెప్పారు.
ఇప్పుడు ఇది కట్ చేసిన తర్వాత మీరు, ఇప్పుడు ఇది కట్ చేశాక మీరు పాస్టర్లని ఎక్కడ మొన్న కూడా రీసెంట్గా ఎక్కడ మన చింతూరు దగ్గర కొట్టేసి రక్తాలు వచ్చేలాగా
మేము డబ్బుల కోసమైతే హ్మ్. అవునండి.
ఏమో తెలీదండి అది.
రీసెంట్గా నెల కూడా అవలా.
తెలీదు సార్ అదైతే మరి.
ఎందుకు మరి ఇప్పుడు చెప్పారు, నువ్వు పేపర్ ఇచ్చావు తీసుకున్నాను కదమ్మా.
హ్మ్. తీసుకున్నారండి.
నాకు ఇష్టం ఉంటే తీసుకుంటాను, లేకపోతే కాదమ్మా.
తీసుకున్నారండి. వస్తానమ్మా అనేసి మామూలుగా హ్మ్.
నాకు ఇష్టం ఉంటే తీసుకుంటాను, నాకు నచ్చితే నమ్ముకుంటాను.
లేదండి.
నేను ఇచ్చింది పుచ్చుకోండి, నేను ఇచ్చింది పుచ్చుకోండి, మీకు ఇష్టమైతే చేయండి.
ఆ! తీసుకుంటామే. అంతే.
మీకు అర్థమవుతుందా? గొడవలు పెంచడానికి మాత్రం ప్రయత్నం. ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్ వారు అన్నారు అంటే దానికి అర్థం ఏంటి?
హ్మ్.
క్రైస్తవులు కాదు కదా, ఇదంతా క్రైస్తవ పేట. ఇదిగో మీ కళ్ళ ముందు ఇప్పుడు జరిగింది అక్కడ సీన్ అదే. అదే యేసుప్రభు పేరుంటే కొట్టేశారు.
ఏమండి ఆ విషయం అయితే తెలీదండి మరి. ఎందుకండి అలాగా?
అదిగో కొట్టేసి వెళ్ళాడు కదా. ఇప్పుడు వెళ్తుంటే నేను కేకలేసాను కూడా ఆగిపోయాడు.
ఆహా!
ఏంటి ఇప్పుడు దేవుడు అలా చెప్పాడా? ఏ
ఏమండి మరి ఎవరో కొట్టేసారు.
దేవుడైనా అలా చెప్పాడా? తోటి వాళ్ళు ప్రేమించమని చెప్పాడా?
తినడానికి లేక కొంతమంది ఉంటే తిన్నదరక కొంతమంది చేస్తారండి ఇలాంటి పనులు. ఇంటి దగ్గర పిల్లలకి కూడా హెల్త్ బాగోకుండా మేము వస్తున్నాం.
హలో,
భగవంతుడు అన్నవాడు ప్రతి ఒక్కటి గమనిస్తాడండి. మెయిన్ ఒకటి తినడానికి లేక కొంతమంది వర్క్ చేస్తే తిన్నదరక కొంతమంది ఇలాంటి పనులు చేస్తారు అంతే అండి.
అంతే కదా.
అదైతే మెయిన్ దేవుడు అన్నవాడు గమనిస్తాడండి ప్రతి ఒక్క విషయం. అంటే మిమ్మల్ని అంటున్నానని కాదు. మీరు మేము ఒకటే బ్రదర్ అండ్ సిస్టర్‌లా అందరమే ఉన్నాము.
నన్ను అనే పరిస్థితి ఏముంది?
కాకపోతే ఏంటంటే ఎవరి బాధ వాళ్ళదే.
నన్ను వీడియో తీస్తున్నారంట, వీడియో తీస్తున్నారు.
మా బాధ మాది. మీ బాధ మీదండి.
ఇవ్వనా ఒకసారి?
అంతేగాని ఎవరు అరుణ గారికా?
మీరు
రైట్.